హాయ్ అండి, welcome back to Aswi Cooks. కోడిగుడ్డుతో ఎప్పుడూ చేసే కూర కాకుండా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. కూర కూడా చాలా బాగుంటుంది. ఈ కూరని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈ కూర కోసం ముందుగా స్టవ్ పై బాండీ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. ఇలా సన్నగా తరిగి వేసుకోవటం వల్ల ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయల్లో కలిసిపోయి తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ కూరలోకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుని ఈ ఉల్లిపాయల్ని ఒకసారి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో దోరగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసి అన్ని కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు ఈ వాటర్ని మరగనివ్వండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మూడు కోడిగుడ్లను పగలగొట్టి ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ కూరలో ఎటువంటి మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదండి. కూర సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. ఇలా కోడిగుడ్లన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కోడిగుడ్లు ఈ విధంగా ఉడికి ఉంటాయండి. మీకు కావాలంటే వీటిని ఇలా ఉంచేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఈ విధంగా ముక్కలుగా చేసుకుంటామండి. ఇలా గరిటతో చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఈ కూర అంతా దగ్గర పడేంత వరకు వాటర్ అసలు ఉండకుండా బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలండి. అలా బాగా దగ్గరగా ఉడికితేనే కూర టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు ఈ కూరని చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఎటువంటి నాన్ వెజ్ కూర లేకపోయినా ఈ కోడిగుడ్డుతో ఈ విధంగా కూర చేసి పెట్టారంటే ఎప్పుడు తినే అన్నం కంటే కొంచెం ఎక్కువే తింటారు. ఈసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.